కాదు కాదు అన్న, అందరు దండేసినాక ఫోటో అందరికి.
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
వాళ్ళది పని వాళ్ళు చెప్తారు, నువ్వు వాళ్ళది కూడా నువ్వే చెప్తే
ఒకటే ఉంటుంది, పేపర్ కోసం తప్ప.
వాళ్ళు చేయాలి.
కలర్ఫుల్ ఉండాలి, సమానంగా వచ్చిందిగా.
నిలుపుదల చేయాలి వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు. రిజర్వేషన్ల నిలుపుదల చేయాలి వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు నిలుపుదల చేయాలి. అన్ని ఉద్యోగాల నోటిఫికేషన్ల వర్గీకరణ వెంటనే నిలుపుదల చేయాలి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వచ్చేంత వరకు.
పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎస్సీ నిరుద్యోగ ఉద్యోగాన్ని.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల ప్రకారం పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల ప్రకారం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాదిగలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. దానిలో ఉదాహరణే ఈరోజు ఇప్పుడు ఇచ్చినటువంటి group one, group two, group three ఈ నెల పదిన గ్రూప్ వన్, పన్నెండున గ్రూప్ త్రీ, గ్రూప్ టూ, పదమూడున గ్రూప్ త్రీ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలకు సంబంధించిన ఫలితాలు వెలువడుతున్నాయో దాన్ని వెంటనే నిలుపుదల చేయాలని ఎంఆర్పిఎస్ అధినేత వ్యవస్థాపక అధ్యక్షుడు అన్నగారు ఈ తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో ఈరోజు నిర్వారిక దీక్షలు చేయమని అన్నగారి ఆదేశాల ప్రకారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ ముందల ఈరోజు నిర్వాహక దీక్షలు ప్రారంభించబడుతున్నాయి. ఎంఎస్పి అన్న చిన్నశ్రీరాములు మాదిగ గారు, అలాగే ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు యాతాకుల రాజన్న గారు, అలాగే ఈ సమావేశానికి బోడ శ్రీరామ బాబాయ్ గారు, అలాగే పట్టణ మళ్ళీ ఈ
ఈరోజు మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశానుసారం అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు గతంలో ఎస్సీ వర్గీకరణకి ముందుగా ఆమోదం తెలిపి తర్వాత మాట తప్పినందుకు అదే మాట తీరుగా ఈరోజు group one, group two, group three పరీక్ష అంటే పరీక్ష ఫలితాలు విడుదల చేస్తుండు. కానీ ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాతనే చేస్తేనే మాలాంటి అంటే నిరుద్యోగులకు కానీ group one, group two, group three వాళ్ళకి కానీ దీంట్లో ఎస్సీలు లబ్ధి పొందుతారనే ఆలోచనతోటే ముందుగానే ఆలోచించేసి ఇవి ఫలితాలు విడుదల చేయొద్దు. ఏదైనా సరే group one, group two, group three పరీక్ష ఫలితాలు ఎస్సీ వర్గీకరణ అమలైన తర్వాతనే చేస్తేనే ఎస్సీ అంటే చట్టానికి న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన. దీనికి సూర్యాపేట జిల్లా వాదిగా నన్ను అందరూ కూడా పిలిచి ప్రారంభించవలసిందిగా కోరుతున్నారని చెప్పేసి అంటే నేను ముందుగా వచ్చేసి ఇక్కడ ఎంఆర్పిఎస్ తరపు నుంచి చిన్నసిరాలన్న కానీ, బోరసాలన్న కానీ, రాజయ్య గారికి కానీ, అధ్యక్షుడు వినయ్ కానీ, మన మన నా తోటి ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మార్చి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు చట్టబద్ధత అయ్యేంత వరకు ఉద్యోగ నియామకాలను నిలుపుదల చేయాలని ఆదేశించినందున సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయం ముందు మేము ఈ నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. వల్దాస్ జానీ గారు జిల్లా కౌన్సిలర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా వ్యవహరిస్తూ మరి మా విన్నపాన్ని కోరిన వెంటనే వారు మాకు సంఘీభావం తెలిపి ఈ పూలమాలతో మాకు నిరాహార దీక్ష కూర్చోబెట్టినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. హెచ్చరిక కూడా అయ్యా, ముప్పై ఏళ్ల మా సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని మీరు గుర్తించిండ్రు. ఈ దేశంలో ఎవరు లేకుండా ఎవరు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రకటించక ముందే అసెంబ్లీలో నిండు అసెంబ్లీలోనే నేను ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరించి మొట్టమొదటగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధ కల్పిస్తానని మాట ఇచ్చారు. మీరు అమెండ్మెంట్ చేస్తూ ఈ ఆదేశాలు ఇస్తూ ఉద్యోగ నియామకాలని ఏర్పాటు చేయాలని, చట్టబద్ధ కల్పించాలని, కల్పించిన తర్వాతనే ఉద్యోగ నియామకాలని చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే చట్టబద్ధ కల్పించి ఉద్యోగ నియామకాలు చేపట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కూడా వాళ్ళ నిరాహార దీక్షలు చేపట్టింది. అటు మరి చట్టబద్ధ కల్పించడానికి సుప్రీంకోర్టు నిర్ణయాలు తీసుకొని ఆదేశాలు జారీ చేసింది. మరి అన్నాం ప్రతి ఒక్కరికి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.